మాట్లాడతాను. అదే ఇప్పుడు నేను పర్సూ చేస్తున్నాను, మాట్లాడతాను. నాకు అరగంటలో రిప్లై వస్తుంది ఈవేళ రేపు అనేది. రైట్. నేను నార్త్ ఈస్టర్న్ స్టేట్ వెళ్ళాలి, 7 స్టేట్లు ఉన్నాయి కదా, వెళ్ళాలి. నేను మళ్ళీ 2వ తారీఖు కానీ నేను అరుణాచల్ ప్రదేశ్ పోలవరం ప్రాజెక్టు విషయంలో తగిలబడిపోయినటువంటి దస్త్రాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవడం జరిగింది. దీని వెనక ఏం జరిగింది అనేటువంటి విషయం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి గారు రామానాయుడు గారు కూడా దృష్టి పెట్టడం జరిగింది. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి అధికారుల మీద చర్యలు ఉండడమే కాదు, తగలబడినటువంటి దస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటి వెనక ఉన్నటువంటి కథ ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా బయటికి లాగుతాం అనేటువంటి విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులకి జూలై నెల జీతాలు లేవనేటువంటి విషయం ఒకటి ప్రస్తావించారు. రెండోది, అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారి
స్వతంత్ర దినం
స్వాతంత్ర దినోత్సవం నాడు
ఈ సమస్యలను పట్టించుకోకుండా సినిమాకి డ్యాన్స్, సినిమా పాటలకు డ్యాన్స్ చేశారు.
పట్టించుకోకుండా సినిమా పాటలకి డ్యాన్స్ చేశారనేటువంటి విషయాన్ని మీరు అడుగుతున్నారు. ఒకటి, జూలై నెల జీతాలు ఇవ్వడం అనేది ఈవేళ కొత్తగా వచ్చినటువంటి సమస్య కాదు. గతం నుంచి కూడా ఒక నెల లేటుగా, అంటే 15 రోజులకి జూలై కంప్లీట్ అయ్యాక ఆగస్టులో జూలై నెల 15 రోజులు జీతాలు ఇస్తున్నారు. మళ్ళీ ఆగస్ట్ ఎండింగ్లో రిమైనింగ్ 15 రోజులు జీతాలు ఇస్తున్నారు. అంటే ఒక నెల లేటుగా జీతాలు ఇస్తున్నారు. అది ఆ మధ్యకాలం నుండి కూడా జరుగుతూ ఉంది స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా. ఇంకా మీరు చెప్పారు సినిమా పాటలకి డ్యాన్స్లు వేసారు అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారిని, అది వాస్తవంగా నా దృష్టిలోకి రాలే. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి దానికి సంబంధించినటువంటి వీడియోలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి అది అసలు ఎప్పుడు జరిగింది నా పాత వీడియో కొత్త వీడియో నిజంగా ఆగస్టు 15 నాడు చేశారనేటువంటి విషయం నేను పరిశీలనలోకి తీసుకుని దానికి సంబంధించినటువంటి చర్యలుగా ముందుకెళ్తాం. విశాఖ రైల్వే జోన్కి సంబంధించి కూడా ఈరోజు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు పూర్తిగా క్లారిటీ ఇచ్చారు. వాస్తవంగా విశాఖ రైల్వే జోన్ అనేది గతంలోనే అనౌన్స్ చేయడం జరిగింది. కానీ అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి సంబంధించి సరైనటువంటి భూమి కేటాయింపులు చేయలేదు కాబట్టి ఆలస్యమైంది అనేటువంటి విషయం మనంతా కూడా గమనించాలి. ఇప్పుడు ఖచ్చితంగా ఆ జోన్ ప్రక్రియ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనపడుతుంది.